సీతాపహరణం జరిగింది లక్ష్మణస్వామికి తెలియదు వెనక్కి వచ్చేసాడు ఎవరి వెళ్ళారో తెలియదు కానీ రాముడి యొక్క శక్తి అటువంటిది ఆయన అడిగితే నదులు పలుకుతాయి నదుల యొక్క అధిష్టాన దైవం లేచి మాట్లాడుతుంది రాముడితో గోదావరిని అడిగాడు చెట్లను అడిగాడు అరణ్యాన్ని అడిగాడు మృగాలను అడిగాడు ఎవరూ మాట్లాడలేదు కారణం రావణాసురుడికి భయపడ్డారు ఎత్తుకుపోయినవాడు రావణుడు వాళ్ళందరికీ తెలుసు చూసేయి కానీ పేరు చెప్తే చంపేస్తాడేమో ఎవరూ చెప్పలేదు కోపం వస్తుందా రాదా నా భార్యను ఎత్తుకుపోయారు ఇంతకాలం ధర్మానికి కట్టుబడ్డాను నేను ధార్మికంగా బ్రతుకుతుంటే నన్ను చేతకాని అనుకుంటున్నారు నా భార్యని ఎత్తుకుపోయిన వాడు ధర్మం విడిచిపెట్టాడు వాడికి మీరు భయపడుతున్నారు అంటే ధర్మానికి రోజులు లేవు ఈ మాట మనము అంటుంటాం అప్పుడప్పుడు ధర్మానికి రోజులు లేవు కాలం మారిందనకండి అప్పుడు రాముడు ఏమన్నాడో ఇప్పుడు నేను అది అంటాను ఒక్కొక్కసారి ధర్మానికి రోజులు లేవు అందుకని నేను ధర్మాన్ని కాసేపు పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు నా విలు విద్య చూపిస్తాను తమ్ముడా లక్ష్మణ నా నారాజ బాణములను ప్రయోగిస్తున్నాను రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల్లో పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని మట్టు పెట్టాడు ఇప్పుడు నేను నా బాణప్రయోగం చేసి శరపంజరాన్ని కడతాను దేవతలు కాదు కదా పక్షులు కూడా తినవు తిరగవు ఈ భూమి మీద ప్రాణి అన్నది ఉండదు ఇంకా సమస్త ప్రాణులను లయం చేసేస్తాను ఆయన దగ్గర అంత అస్త్ర ఉంది వశిష్ఠుడిచ్చాడు విశ్వామిత్రుడిచ్చాడు మీరు బాలకాండ చదివితే పెద్ద లిస్టు అన్ని అస్త్రాలు ఇచ్చేశాడు సంకల్పం చేసే మంత్రాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు చంపేస్తాయి అవి అన్ని అస్త్రాలు ఉన్నాయి సమస్తలోకాన్ని చంపేస్తున్నాను అన్నాడు ఊగిపోతున్నాడు కోపంలో బాణం తీసి ఇక పెడుతున్నాడు లక్ష్మణస్వామి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు ఒక్కటే ఒక్క మాట అడిగాడు అన్నయ్య వదిన కనపడలేదని లోకాన్నంతటినీ చంపడానికి గురువుగారైన వశిష్ఠుడు గురువుగారైన విశ్వామిత్రుడు మనకి విద్యనిచ్చారా అన్నాడు అన్నయ్య చంద్రుడంటే చల్లతనం సూర్యుడంటే కాంతి భూమి అంటే ఓర్పు ఆకాశం అంటే వ్యాపకత్వం రాముడంటే కీర్తి తయచాను ఉత్తమం యశాహ నీ స్వార్థం కోసం నువ్వు నీకు ఇచ్చిన అస్త్రాలని వాడుకోవని లోకక్షేమం కోసం వాడతావని గురువులు నీకు ఇచ్చారు వదిన కనపడలేదని వదిన నెత్తుకుపోయింది ఎవడో ఒక్కడు వాణ్ణి వితికి చంపడం మానేసి లోకాన్నంతటిని చంపేస్తావా నీకు జవాబు చెప్పలేదని అందుకన్నయ్య నీకు ఇచ్చింది అస్త్ర విద్య అన్నాడు మీరు ఇప్పుడు ఆలోచించండి ఒక సంఘటన జరిగింది సీతాపహరణం జరిగింది ఒక సంఘటన ఇట్స్ ఎన్ ఇన్సిడెంట్ రాముడు ఒక మాట అనొచ్చు అసలు జరిగిందంతా నీ వల్లే నువ్వు ఉండరా సీతమ్మ దగ్గర అన్నాను ఉండడం మానేసి నా డిగ్రీకి వచ్చావు ఎవడో ఏదో అన్నాడని పైగా నాకు నీతులు చెప్తాను పోతలకన ఒక్క తను తనొచ్చు వెంటనే రాముడు విన్నాడు తమ్ముడా మంచి మాట చెప్పావు నిజం గురువు